Vijayawada అంటేనే కొండ మీద Ammavaru ఉంది. Vijayawada మొత్తానికి కూడా ప్రశాంతంగా అన్ని మేలులు సంతోషాలతో నిండి ఉంటుందని ప్రతి ఒక్కళ్ళు అనుకొని ఎంతో సంతృప్తి పడతారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి దేశ విదేశాల నుంచి వచ్చి కూడా అమ్మవారిని దర్శించుకొని Vijayawada లో ఎంతో సంతోషంగా మళ్ళీ వాళ్ళ దేశాలకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటిది Vijayawada ప్రతి ఒక్కళ్ళకి మంచితనాన్నే పంచుద్ది కానీ ఎవరికి కూడా అన్యాయం చేసింది అయితే కాదు. అలాంటి Vijayawada లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఈ వరద వల్ల ఎన్ని కష్టాలు వచ్చినాయో ఒక్కసారి మీ కళ్ళతో చూడండి. చిన్నపిల్లల కాడ నుంచి వృద్ధుల వరకు ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారో. ఇలాంటి దుస్థితి Vijayawada కు వస్తుందని అయితే ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎందుకంటే పైన Ammavaru ఉంది, అందరినీ కూడా చల్లగా ఆశీర్వదిస్తుందని ఆలోచన, ఆశ. అలాంటిది Vijayawada చూడండి ఎలా ఉందో. ఒక్కసారిగా ఆ సంతోషాలన్నీ కూడా ఆవిరిగా మిగిలించింది మన Vijayawada. Vijayawada వాసులందరూ కూడా ఎంతో కన్నీటి బాధతో అలవటిస్తూ ఆకలి బాధలతో ఈరోజు అల్లాడిపోతూ ఉన్నారు. ఎవరన్నా సాయం చేస్తారేమని సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు చూడండి, ఇంత బాధ Vijayawada కు వస్తుందని ఎవరు కూడా ఊహించిన విధంగా అయితే ఉంది. మరి ఇంత ప్రవహిస్తున్న వరద నీరు మరి ఇది ఎప్పుడు తగ్గుముఖం పట్టాలనో మరి అందరం కూడా Vijayawada వాసులందరూ కూడా ప్రశాంతంగా తేరుకొని పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కళ్ళని కూడా ఆశీర్వదిద్దాం.